అలాగే లేబర్ రాష్ట్ర deputy chief labour labour commissioner గారికి, అలాగే మన యూనియన్ అధ్యక్షులు సీతారాం గారు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, అలాగే మేడం నా- కవిత నాయుడు గారు, ఇంకా హాజరైన ఏఐటీయూసీకి సంబంధించినటువంటి మిత్రులు, ముఖ్యులు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఎక్కువసేపు మాట్లాడాలన్న సమయం తక్కువ ఉంది. So by five o'clock you should be in the airport. You should get the flight by five o'clock. So అందువల్ల టైం ఎక్కువ తీసుకోను. కానీ one thing I want to make it clear, sir, without the active support of A I T U C, this Singareni might not have traveled this much journey of hundred years, more than hundred years, because of our support. And then ఇప్పుడంటే now nowadays after this election, uh, elections are introduced, several unions are being ri- rise. కానీ before that, ours was the only one union, sole union that was run by uh, just like your C and M D, our union general secretary was acted as as C and M D of all workers. We are C and M D of we are C and M D of management. Of course, అన్ని అన్నీ ఉన్నా మా యూనియన్ సెక్రటరీ అప్పుడు జనరల్ కొమరయ్య గారు, ఈయన he acted, he was treated, he was honoured, he was reward on par with C and M D of during those days. ఆయన నాయకత్వంలో అంతకుముందు శేషగిరిరావు గారు, విఠలరావు గారు వాళ్ళంతా త్యాగాలు చేశారు. అందువలన we were the union, unopposed union during those days. ఆ క్రమంలోనే అనేక గండాల నుంచి మన యూనియన్, మన సింగరేణి బయటపడటం జరిగింది. అందులో ఈ బిఎఫ్ఐఆర్ ఆ దశలో ధైర్యంగా, with very much daring daringness and courage, Komaraiah గారు started propaganda propaganda started that convincing all workers to work hard. అప్పుడు మా మీద విమర్శలు కూడా వచ్చినాయి. ఈయన కొమరయ్య గారు took the stand in favour of management. He is against working class. So that way he had to face several allegations also. Even then he stood very firmly. అప్పుడు కేఎల్ మహేంద్ర గారు కూడా ఉండేవారు, ఆయన కూడా గొప్ప నాయకుడు. ఆ విధంగా ఆయన అల్టిమేట్గా నష్టాల్లో పోయేటువంటి సింగరేణిని లాభాల్లో తీసుకురావటంలో అప్పుడు, because మా యూనియన్ ఒకటే అప్పుడు సోల్ రిప్రజెంటేటివ్ యూనియన్ లేదా సోల్ ఐ.
ఐడెంటిఫైడ్ యూనియన్ కాబట్టి ఆ, ఆ పాత్ర మాకు అది ఎప్పుడూ సంతోషకరంగా ఉంటుంది. అదే అదేవిధంగా మీకు జరిగిన అగ్రిమెంట్స్లో మీ మీ మీకున్నటువంటి దీనిలో ఇది వర్కర్స్ అండ్ మేనేజ్మెంట్ ప్రతి అగ్రిమెంట్లో కూడా ఏఐటీయూసీ సంతకం లేకుండా ఏ అగ్రిమెంట్ కూడా లేదు. ఈవెన్ ఆల్ ఇండియా నుంచి వచ్చిన వాటిలో కూడా. ఆ విధంగా ఈ రాష్ట్రానికి సేవ చేయటంలో మా ఏఐటీయూసీ ఎంతో త్యాగాలు చేసిన యూనియన్గా ఉంది. స్వార్థం లేని యూనియన్ ఇది. చాలామంది ఒక యూనియన్లో ఇవాళ ఉంటారు, ఒక యూనియన్లో ఇవాళ ఉంటారు, అది ఓడిపోయిన వెంటనే గంప గుత్తా ఇటు నుంచి అటు పోతారు, అది ఓడిపోతే వాళ్ళు ఇటు వస్తారు. మేము ఇది ఓడినా గెలిచినా we we are the communist people, we are the we are we are the people of communist ideology. మేము we we be like this only, we be like this only. ఆ విధంగా ఈ సందర్భంగా మా మఖ్దూం మొహిద్దీన్ గారు వాళ్ళ అబ్బాయి అండి. So he was the one among three. He was the trio. He was the one of trio who gave the clarion call for the revolt against the Nizam rule during those days. So basing on that call only, we, we people started waging a armed struggle against Nizam. So ultimately, Nizam was forced to get down the chain, get, get down his, um, uh, to lose his uh, emperor. Uh, అది ఆ ఇప్పుడు ఇప్పుడు ఆ పేరు చెప్పేది మఖ్దూం మొహిద్దీన్, మఖ్దూం మోహన్. ఆయన ఆయన his statue is installed on Tank Bund also. ఆ విధంగా ఇప్పుడు మీరు చెప్పే ఆ చాకలి ఐలమ్మ అయినా, లేకపోతే దొడ్డి కొమరయ్య అయినా, బందగి అయినా, రావి నారాయణ రెడ్డి అయినా, వీళ్ళందరూ ఆ ఉద్యమంలో కమ్యూనిస్ట్ నాయకులు. అందుకని I request you to treat our Communist Party because you know the you you know the difficulties and problems of the poor people and the common workers. So accordingly, I request you to treat and to honor our union just like just like a union, not more than that. ఎక్కువ మేము అడగం, మమ్మల్ని మమ్మల్నిగా గౌరవించమని కోరుతూ, మీకు చాలా ఇబ్బందులు వస్తాయి, ఇబ్బందులు ఉంటాయి. మీకు అధికార పార్టీలు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. అయినా కూడా I request you to stick on to the rules, whatever rules are framed in in your rules and regulation chart. So I request you to follow that one. ఆ విధంగా చేస్తే మా సపోర్ట్ మీకు ఉంటుంది. ఇద్దరం కలుద్దాం, ఇద్దరం కలిసి మన ఇంకా మన కంపెనీని ముందుకు తీసుకెళ్దాం. ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎక్కువ మంది వర్కర్స్ని వచ్చే విధంగా మీరు ప్లాన్ చేయండి. దాన్ని ఎలా అన్ని ఓసీలు అనేది కాకుండా ఇంకా ఎట్లా మీ మీ దాని తెలివితేటలు ఉపయోగించి సింగరేణిని బతికించి వా- లక్ష మంది కార్మికులు మీ హయాంలో వచ్చేట్టు చేయండి.
అందులో బలరాం గారు ఏంటంటే is man of masses, man of poor, సామాన్యుడు కూడా is approachable. So me approach నాకు మాకు చాలా నచ్చింది. ఇప్పుడంటే నేను ఎమ్మెల్యే అయ్యాను. Before my becoming M L A itself, I used to represent several things, and మీరు చాలా పనులు కూడా చేశారు. You you did several, whatever representative made, you fulfilled all our representations also. ఆ విధంగా మీరు అదే దీంతో మమ్మల్ని, మా యూనియన్ని గౌరవప్రదంగా చూడండి. మా మేము మా వాళ్ళు కూడా చాలా కష్టపడి ఈ స- స- సంస్థ ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తారని మీకు మేము హామీ ఇస్తూ, I'm very much honoured to be the.